భగవంతుడైడో కొడక, ఎందరి మంకు దొరికినా ఎన్ని మాయలు దొరికినా నీ మంకు దొరకది కొడక, నీ మాయ దొరకదిరా నా కొడక మల్లయ్య. గొర్రె మంకు దొరుకుతది, గొల్ల మంకు దొరుకుతది, నీ మంకు దొరకది కొడక. ఎత్తుకుంటే చంకకు రావు, కింద దించ తవ్వ నడవవు కొడక. ఎందరి మైవలు దొరికినా నీ మంకు దొరకది కొడక. నేనే అత్తున్నరా కొడక మల్లయ్య అని అంతదండి శంకరుడు కన్న కొడుకు వేడికి, ఒరి కొడక రా మల్లయ్య రా మల్లయ్య రా, ఒరి రావు రోరి కన్న కొడక నా కొడకరా, అరే రావు రోరి కన్న కొడక నా కొడకరా, అరే అతని కళ్ళ మోకము రా నా కొడుకు, కొడక చిన్న ఎట్లా పోయినారా నా కొడుకు, ఇది హొంతల్ల మోకము రా నా కొడుకు, కొడక నరట వేనాది నా కొడుక, కొడక రారు మల్లయ్య రా మల్లయ్యనా కొడక మల్లయ్య తిన్నవై కొడక దితగా తినవైన కాయలు పెట్టిన వైడోల కడ తిన్నవేనో కొడక, ఎందుకురా ఎర్రంగ పచ్చంగా ఏకు తొట్టు వారినాయి పడి తంగడి చెట్టు కింద ఊకున్నావు, నీకు కట్టమేం వచ్చినది నా కొడుకా, బాధలేమో వచ్చినాయి నా కొడుకా, అని ఎవరిని కొట్టినారు నా కొడుకా, నా తోడు ఊరా మల్లయ్యరా కొడుకా కుమారా
నాయనో రంగమయ్యా, ఏమిటయ్యా రంగమయ్యా నాయనా, ఏమిరో నాయనా రావో నాయనా,
ఓ నాయనా
నా గడ్డమైనా నాయనో.
ఓ నాయనా
పాలివాడు భగవాడు ఇతరుడు శత్రుడు దొంగ దుష్మాని నన్ను కొట్టేటోడు పుట్టలేడు, పురుషు మీద దక్కలేడు, దరిది మీద నాయనా. ఏనాడు మట్టం జారడపడం మూరడు పిగిలి చుట్టూ పిల్ల పంట ఏనాడు బాలుడు అనుకుంటున్నా. నాకు ఏ బాధ కలగలేదు, ఏ కష్టం కలగలేదు, నీ నచ్చిన కారణము నేను చెప్పుతానన్నాడే దేవుడు. ఏమరోని నాయనా రంగమయ్యో, ఏమరోని నాయనా ఓ నాయనా, 12 ఏళ్ళ మట్టిలోని ఓ నాయనా, నేను పర్వతము ఏలదన్నా ఓ నాయనా, నాతోడు ముట్టిన సుర 33 కొట్ట దేవాల దేవతలు యక్షులు కిన్నెర కింపురుషులు అందరికీ కళ్యాణమైంది నాయన. పెళ్ళిళ్ళైన పేరెంటమైన గుళ్ళ వాళ్ళు గుప్తమై ఉన్నదే. నాకు పిల్లన్న లేకపాయే ఓ నాయనో, నాకు లగ్గమన్న లేకపాయే ఓ నాయనా, ఎంగిలి కంచం కనుక ఏ కంట బారలేదు, పంగిలు నూక పౌడమంత బారలేదు, ముంగిలు నూక ముత్తమంత బారలేదే. నాయనా లోకాల శంకర పెండి మీద ప్రేమలు పుట్టిన లగ్గం మీద లవులు పుట్టి నీ దగ్గరికి నేను వచ్చిన ఏకంత బాల కొరకు వెళ్ళిన రాజ్యాలు ఏనాడు కాంత కొరకు కలియోగం తిరుగుతాను. నాకు దగ్గ బాల చాడ చెప్పవే ఓ నాయన సంగమా.
కొడకా మల్లయ్య, ఇయ్యల్లా వేగ వేగాన ఉరికచ్చి కొడకా నాకు లగ్గం కావాలి నానా, నాకు పిల్ల జాడ ఎక్కువ అంటే అంగట్ల పండనుకున్నవా కొడకా నీ కోళ్ళ పెట్టడానికి చెట్టు వీధి పైన పండనుకున్నవా కొడకా తెంపుకచ్చి నీ ఒళ్ళ పెట్టడానికి కోమారా కోమారా ఇయ్యల్లా అత్తవత్తరి లగ్గం లగ్గం అంటే కూరగాయ అనుకున్నవా కొడక తీసుకొచ్చి నీ ఊళ్ళో పెట్టడానికి నా కొడక మల్లయ్యా. 12 ఏళ్ళవు కొడక, ఇప్పుడు 12 ఏళ్ళు మళ్ళా 12 ఏళ్ళు పర్వతమేదిరా కానాడికి నీకు బంగారం ఒక తక్కట్ల బాణం ఒక తక్కట్ల పెట్టి చోకి లగ్గం చేస్తారా. ఇప్పుడు నీకు లగ్గము లేదు కొడక, నీకు తగ్గ పిల్ల లేదు, ఇయ్యల్ల మంచి రోజులు లేవు, నీకు తగ్గ పిల్ల లేదు, మానుకోని బా మర్రిపో పర్వతము కొడుకో.
అరే నాయన సంగమయ్యా, లగ్గం చేయమంటే ఇయ్యల్లగాన కొడుకు 12 12 24 ఏళ్ళ దాకా నీకు లగ్గం లేదు కొడక. నా కొడక మల్లయ్య మాలుకోనే ఏనాడు మరి పొమ్మంటున్నావా నాయన? ఓ నాయనా సంగమయ్యా, ఈడంత వేనంక జోడు నాకెందుకు నాయనా, అక్కడంత వేనంక అన్నం ఉండి ఎందుకు లేకెందుకు నానా, తలంత వేనంక కొమ్మెడిచ్చినా ఒక్కటే ఇయ్యకున్నా ఒక్కటే నానా. ఈడు మీదున్నప్పుడు ఏనాడు జోడు కావాలంటారయ్యా. ఇక నాకు దగ్గ బాలాలు చడనన్నా ఎక్కువ, ఇక నాకు దగ్గ బాలాలు చడనన్నా ఎక్కువ. అయి పొమ్మన్నా పోతాను, పొగమన్నా పోతాను, ఇక అవునన్నా పోతాను, కాదన్నా పోతాను. నాయనా సంగమయ్య నాకు దగ్గ పిల్ల దాడని చెప్పుతే ఏనాడు పోత గాని లేకుండా అవునన్న కాదన్నా అర నిమిషం ఆగటోని కాదు, నీళ్ళు తాగటోని కాదే. ఇప్పుడే వెళ్ళిపోతే నేనే పుట్టిన నాకు దగ్గర ఆడి వాడ పుట్టలేదా పురిటి మీద. చెప్పుతేనేమో తండ్రి ఏనాడు నువ్వు నాకు దాడ చెప్పుతే వెళ్ళిపోతే లేకుంటే ఎక్కడ పోయేస్తానన్నాడు.
అగా చూడండి అవరా, అంత తండ్రి దగ్గరికి వచ్చి ఈ కొడుకుకి ఇంత మాట అన్నాక కన్న తండ్రికి జాలి గుండె జల్లవన్నది, గుండెలకు పిల్లవన్నదమ్మా. ఇయ్యల నా కొడుకు పిల్లెక్కడ జాడ చెప్పాలి, ఏ తొవ్వ చెప్పాలి, నేను ఏ దారి చెప్పాలి? కొడుకా మల్లయ్య వేగ వేగాన ఊరికచ్చి కొడుకా నాకు తగ్గ పిల్ల కావాలి నానా, నాకు పిల్ల జాడ చెప్పు అంటే ఇక్కడ నేను పిల్లను చూడాలి, పిల్లను చూడాలంటే ఆ ఏనాడు ఒక నెల పడుతుంది, సంవత్సరం పడుతుందవ్వా. కొడుకా ఇయ్యల్ల పిల్ల జాడ చెప్పకపోతే మరి శివపురి పట్టానికి చిచ్చు తలగబెట్టి నవపురి పట్టానికి అగ్గి తలగబెడతావా? కొడుకా నువ్వన్న మాటనే సాగాలి గాని ఇతరులన్న ముచ్చట నువ్వు దాగనీయవు, ఇంకోళ్ళన్న ముచ్చట దాగనీయవు. కొడుకా నీ మంకు దొరకది, నీ మాయ దొరకదిరా. కొడకా నేనన్న మాట నువ్వు దాగనీయవు గాని కొడకా నీకు తగ్గ పిల్ల కావాలి అంటే కాదు నా కొడుకు, నీకు తగ్గ పిల్ల దొరే నా కొడకా. కొడకా నువ్వే పుట్టినవు, నీకు తగ్గ పిల్ల భూమి మీద పుట్టలేదనుకున్నావా? ఇటువంటి వాడు అనే నేను ముందే జాగ్రత్త పడ్డ కొడకా, నీకు తగ్గ పిల్ల ఉన్నది గాని కొడకా గా పిల్లలు నువ్వు చేసుకుంటే నీకు కట్ట వస్తుందిరా నా కొడుకో. కొడుక రా మల్లయ్యరా మల్లయ్యరా, కొడకా నీకు తగ్గ పిల్ల ఉన్నది గాని గది మోరుదోపు పిల్ల ఉన్నది కొడుకో, గా పిల్లను చేసుకుంటే కొడకా నీకు బహు కట్టం వస్తుందిరా. అదురా కొడకా గా పిల్లను చేసుకోకురంటే అదే పిల్లను చేసుకుంటానంటున్నావు కొడకా, గా పిల్లను చేసుకుంటే బహు కట్టం వస్తుంది కొడకా. కన్న తండ్రి నేను చెప్పుతున్నా కొడకా, మరి కొడుకుకు కట్టం వస్తే కన్న తండ్రి చూస్తాడా? మరి కొడకా ఈ కట్టం నీకు రావద్దు, గా పిల్ల నీకు వద్దురా అని నేను చెప్పుతున్నా.
ఎక్కడ
గా పిల్లని చేసుకుంటే కొడకా చెట్టు కెడతావు కొడుకో, గుట్ట కెడతావు కొడుకో. ఏడ్చినాడు నానా నన్నెందుకు కన్నవరా, చెట్టు కెడుతున్నా నానా, గుట్ట కెడుతున్నా నానా, నా ప్రాణం పోతుందిరా నానా, నువ్వు ఏడిచినా నేను రాను రాగానాడు. నేను వద్దు అన్న పిల్లని చేసుకుంటున్నావు కాబట్టి నువ్వు ఏడ్చినా నేను రాను, నువ్వు తుడిచినా నేను రానురా. కొడుకరా మల్లయ్య రా మల్లయ్యరా, అయ్య నీకు తగ్గ పిల్ల అంటే నా కొడుకా. అది ఒడ్డు కంచి వేరి నా కొడుకా. అది ఒడ్డు కంచి వేరు కంచి వేరు పట్ట వేరే వరదరాజు వరదరాజు భార్య గుప్పల చిత్తమ్మ చిత్తమ్మ కన్నగుడు ఏడుగురు బలియొల్లు బలియొల్ల తోడబుట్టింది బలగంగు మేడలమ్మ. తేనె తాగి పెరిగింది తెలవీని సుందరి, పత్తి బాగా తాగింది పత్తి వాడ తీగ కంటే కలమరేకులు పెట్టే వింజమని భోగం రూపునంలో తీగ మెడల వందు మెడలో తీగ నడల వందురా. ఒడిసే పొద్దుకు వంక ఉన్నది గాని వాడు వీళ్ళకు వంక లేదు గాని ఆ పిల్ల బలియొల్ల పిల్ల మోరు పిల్లరా నా కన్న కొడుకు. కొడుకా బలియొల్ల పిల్ల మోరు పిల్ల, బలియొల్ల గురించి నువ్వెందుకు భయపడుతున్నావు నానా? బలియొల్ల గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు? బలియొల్ల గురించి నీకేం తెలుసా అని నన్ను అడుగుతున్నావా? బలియొల్ల గురించి చెప్పాలంటే బలియొల్ల గురించి బలియొల్ల గురించి నా కట్టం నేను చెప్పన్న కొడుక. ఆనాడే బలియొల్లతో నేను దెబ్బలు పడ్డా, ఆనాడే బలియొల్లతో దెబ్బలు పడ్డా, నా కట్టం చెప్పమంటావా? ఓరి కొడుక రామల్లయ్య రామల్లయ్యరా, అరే చెప్పుతున్న మాది మాట నా కొడుకా, కొడుకా చెమంది పెట్టబోరా నా కొడుకా. కాచి ఒడ్డు కంచి వేరి పట్టము లోపల భూపల్ల తిద్దమ్మకు పుటక తంతు లేదు, పుణ్యము లేదు, తిందమంటే తిండి లేదు, తాగుదామంటే నీళ్లు లేవురా. తిందమంటే తిండి లేదు, తాగుదామంటే నీళ్లు లేవు. పట్టు బంగారమైనది, అన్నం అమృతమైనది, గంజోగ తేనమైనది కొడుకా. ఆ కంచి వేరి పట్టం లోపల తిందమంటే తిండికి లేదురా. భూపల్ల చిత్తమ్మ పొద్దు పొద్దున లేచి తడిబెట్టి తడిబెట్టి తానం చేసి నా గుడి ముంగడికి వచ్చి పదెళ్ళ పప్పచ్చు పట్టి, శంకరా నేను అందరి తీగ వాడదాన్ని పుట్టలేదు, అవతారం ఎత్తలేదా, అందరికీ సంతాన బలమిత్తవు, నాకు సంతాన బలమియ్యవా, నాకు తపస్సు పట్టింది. భూపల్ల చిత్తమ్మకు తపసుకు నేను మెచ్చి అక్కడికి పోయి ఏడుగురి కొడుకుల ఇచ్చిన, ఏడుగురి కొడుకుల తోడ నువ్వు వత్తవని నాడు మేడలమ్మని ఇచ్చినరా. ఈ ఏడుగురి కొడుకుల ఇచ్చినాక ధనం లేదు ధాన్యం లేదా అని వాళ్ళకు కావాల్సినంత ధనం ఇచ్చిన ఎండికి బలియోళ్ళు ఎత్తాయి ఉండాలి, బంగారానికి బలియోళ్ళు బలవంతులు కావాలి. మరి చిప్పికి లింగం కట్ట, తెడ్డుకు లింగం కట్ట, చూడలో ఉన్న సుందరికకు లింగం కట్ట, లింగాల పట్టము కావాలి. ఎండికి కొదువు లేదు, బంగారానికి కొదువు లేదు, కుంట ఉండాలి. మరి రాజ్యానికి ఏనాడు ఒక్క కరువు ఉండద్దు అని నేను ఎండికి పాపరంగా ఇచ్చిన, బతుకు భాగ్యం ఇచ్చొచ్చినా. భాగ్యం ఇచ్చి వచ్చినాక కన్న తల్లికి ఏడుగురు కొడుకులు పుట్టింది. ఏడుగురి కొడుకుల తోడ ఒక్క ఆడవిల్ల పుట్టింది. ఆడవిల్ల పుట్టినాడు చూసినా మరి దానం బంతి పెడుతుంటే దానం బంతి పెట్టి ధర్మం బంతి పెట్టింది.
చూసిన దానం బంధు పెట్టింది, ధర్మం బంధు పెట్టింది. ఏనాడు ఒక అచ్చగల్ల బుచ్చగల్ల కొడుతున్నది. అచ్చగల్ల బుచ్చగల్ల కొడుతుంటే అట్టకేరి నాటకుంటే ఏనాడు బుచ్చగాడు చూసిన కొడుతుంటే శంకరా భూపల్ల సిద్ధమ్మకి ఇంత ధనమిత్తి దానమిచ్చి మమ్మల్ని కొట్టువాని ఈ ధనమిత్తి తండ్రి అని 10 ఏళ్ల పపతి పట్టిండు నాకు. ఆ భక్తుడి కన్నీరు నాకు మాల్యం అందింది. నేనిచ్చిన వరము, నేనిచ్చిన ఫలము, నేనిచ్చిన బతుకు బంగారం దానం పెంచు పెట్టువంటే అచ్చగాన్ని బుచ్చగాన్ని కొడుతుంది. అదే బుచ్చగాన్ని అవతారం ఎత్తుకొని ఏనాడు అక్కడికి పోతా. మరి చూసిన అదే బుచ్చగాని అవతారం ఎత్తుకొని కాదు ఒడ్డు కంచి వేరి పట్టం పోతున్నా అని రూపులు రుటమార్చి రుద్రవేగుడా నాటి దినం నాడు నేను అదే బుచ్చగాని అవతారం ఎత్తుకొని కాగులాయి గంటలు గుమ్మలాయి చెంకులు వేసుకొని మరి చూసిన ఇక్కడికి దగ్గర కాజు ఒడ్డు కంచి వేరి పట్టం వేన కొడుకో పొరి గనగన గంట కొట్టినా గనగన గంట కొట్టినా గనగన గనగన గంట కొట్టి గుబు గుబు చెంకు పట్టంగా భూపల్ల సిద్ధమ్మ కళ్ళ చూసినాది. భూపల్ల సిద్ధమ్మ కళ్ళ చూసి ఏడుగురు కొడుకులు పిలిచింది. కొడుకా పట్టురా సంగమోన్ని పట్టురా, అద్దు అంటే పుచ్చగాడు ఉల్లె కత్తుండు పట్టురా కొడుక అంటే నేను ఇచ్చిన కొడుకులు నా వరం కొడుకులు గిద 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 ఉరి కత్తి పట్టు పగ్గాలేసి నన్ను బంధించి కొట్టి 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 మరి నన్ను ఒక్క మరి అచ్చబోయే దీవనాల మీద పడి ఉన్న నేను అచ్చబోయే దీవనాల మీద పడి ఉంటే ఏడుగురు కొడుకులు కళ్ళ చూసి అయ్యయ్యో ఇడు చచ్చిపోయాను చచ్చిపోయాను మా లింగాల పట్టం మేము ముట్టద్దు అని కర్రె కుక్కను తీసుకొచ్చి కర్రె కుక్క కాలు కట్టి నా యొక్క కాలు కట్టి ఊరవతల కర్ణకొల్ల పెంట బొందలు అవి పెంట బొందలు నన్ను పాత్ర పెట్టిండ్రు కొడక. పెంట బొందల పాత్ర పెడితే 7 రోజులు ఎండుతున్నా 10 రోజులు మురుగుతున్నా పెంట బొందలు మురుగుతుంటే ఈ ఏడు బలియల్ల బాధ కష్టపడలేక ఊళ్ళో ఉన్న కొమటి పేద కొమటోళ్ళు చూసిన మా కొమటి తెల్లమరాలు ఊరవతల పూరు గుడి చేసుకున్నది. పూరు గుడి చేసుకుంది, కర్రే ఆవును చాదుకున్నది. ఆ ఆవు ఈ పాలు పిండుకోవాలి, తాగాలి, బతకాలి కాళ్ళు. ఆ తల్లి ఆవును మేపుకుంటున్నా ఇటు కొట్టుకొచ్చినాది. ఆవును కొట్టడానికి ఇటు కొట్టుకుంటున్నా వచ్చిన కర్రావు నా అట్టకంకునాల చేతి కళ్ళ చూసింది. ఆ కర్రావు గిది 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 ఉరికొచ్చి నా మీద పడ్డది. అంబో అంబో అనుకుంటా కొమ్మలతోనే ఎమ్ముకుంటా కాళ్ళతోనే ఇది తవ్వుకుంటా నన్ను చచ్చినోని లేపినాది నా కొడుకు.
నా కొడుకు.
అయ్య పెంట ముందరకేలి నా కొడుకా.